జరిగిన దౌర్జన్యానికి ఖండిస్తూ మేము ఈరోజు షాద్నగర్ తెలంగాణ నియోజకవర్గ సంఘం తరఫున మేము మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము వారి యొక్క దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాము. ఏ ఒక్క బ్రాహ్మణుని పైన కూడా దౌర్జన్యాలు జరిగితే మేము ఊరుకోమని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. బ్రాహ్మణులు అంటే వారు పూజలు చేసుకొని బ్రతికే వాళ్ళే కానీ యుద్ధాలకు కానీ కొట్లాడడానికి పోయేవారు కాదని మరొకసారి మీ అందరి తరఫున మేము తెలియజేస్తున్నాను. బ్రాహ్మణులను పూజా కార్యక్రమాలు చేసుకొని వారి యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చెందించుకొని చేసుకుంటుంటే వారి అభివృద్ధి చెందిన దేవాలయాన్ని గుంజుకోవడానికి ప్రయత్నిస్తూ వారిపై దౌర్జన్యాలు చేస్తున్నారు. ఆ యొక్క దౌర్జన్యాలు మానుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క దౌర్జన్యాల గురించి మన ముఖ్యమంత్రి గారు కూడా రంగరాజన్ గారితో మాట్లాడి వారికి సహాయ సహకారాలు అందిస్తారని, మరి దౌర్జన్యం చేసిన వారిని చర్యలు తీసుకోవాలని తెలిపినందుకు వారికి కూడా మేము బ్రాహ్మణ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క బ్రాహ్మణులపై ఎప్పుడు కూడా దౌర్జన్యాలు చేయొద్దని, భవిష్యత్తులో కూడా దౌర్జన్యాలు చేస్తే మేము ఊరుకోమని మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
గ్రామస్తులంతా బాగుండాలి అని అనుకునేటటువంటి ముఖ్యులు ఎవరు అని అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు. ఎందుకంటే మనం ఏ శుభకార్యం చేయాలనుకున్నా ముందుగా మనం సందర్శించేటటువంటి వ్యక్తి ఎవరు అని అంటే బ్రాహ్మణుడు. అతడు లేనిదే మనం ఎట్లాంటి కార్యక్రమాన్ని కూడా చేయలేము. మరి అట్లాంటి ముఖ్యమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి రంగరాజన్ గారిని ఈరోజు ఈ విధంగా మరి దుర్మార్గులైనటువంటి వాళ్ళు ఈ విధంగా చేయడం ఎంతో బాధాకరమైనటువంటి సంఘటన అనేసి నా అభిప్రాయం. కాబట్టి మనం వయసుకు ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ వృత్తికి ప్రాధాన్యత ఇవ్వాలి. మరి ఇటువంటి చర్యలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ స్పందించాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇది అందరికీ బాధ కలిగించినటువంటి అంశం. ఎందుకంటే అందరి మేలు కోసం ప్రయత్నం చేసేది బ్రాహ్మణుడు. ఏ గుడిలో అయినా సరే అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో దేవుణ్ణి మొక్కేటటువంటి వ్యక్తి ఎవరు అని అంటే సాక్షాత్తు బ్రాహ్మణుడు. కాబట్టి అట్లాంటి బ్రాహ్మణులకు ఈరోజు ఇటువంటి అమానుష సంఘటన జరగడం బాధాకరంగా భావిస్తూ ఇట్లాంటి చర్యలు జరిగినప్పుడు బ్రాహ్మణులంతా ఏకమవ్వాలనేసి కోరుకుంటున్నా. అంతేకాకుండా మరి మా అందరి సపోర్ట్ కూడా రంగరాజన్ గారికి ఉంటుందని తెలియజేస్తున్నా. ఇట్లాంటి సంఘటనలు ఇంకెప్పుడు కూడా జరగకుండా మరి మేమందరం ఐక్యతగా ఉంటూ మరి అతను అయ్యగారికి న్యాయం జరిగేలా ముందుకు సాగుతామని కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం.
చిలుకూరి బాలాజీ ప్రధానార్చకులు శ్రీ రంగరాజన్పై దాడికి నిరసనగా ఈరోజు షాద్నగర్ బ్రాహ్మణ సమాఖ్య తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ ఆధ్వర్యంలో ఇట్టి పిరికి పందుల చర్యను నిరసిస్తూ, ఎందుకంటే ప్రజల యొక్క శ్రేయస్సును కోరేవాడే బ్రాహ్మణుడు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు సమాజ శ్రేయస్సు కోసం సర్వే జనా సుఖినో భవంతు అని ఏ లాభాపేక్ష లేకుండా తమ వృత్తిని తాము కొనసాగిస్తున్న తరుణంలో కొంతమంది ముఠాగా ఏర్పడి ఈ యొక్క అర్చకునిపై దాడి చేయడం చాలా అమానుషం. ఎందుకంటే ఎవరి రాజకీయాల ప్రలోభాలకు లేకపోతే వేరే ఎటువంటి ప్రలోభాలకు ఈ యొక్క బ్రాహ్మణులు ఎవరు కూడా వారు ముందుకు రారు. ఎందుకంటే తమ వృత్తినే తాము దేవసేవలో గడపడానికే వాళ్ళకి టైం సరిపోదు. కాబట్టి అటువంటి తరుణంలో మరి ఈ యొక్క పిరికి పందలు తనపై దాడిని నిరసిస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వం కానీ మరి పోలీసు వాళ్ళు కానీ చొరవ చూపి మరొకసారి ఈ ఏ అర్చకుని మీద కూడా ఇటువంటి దాడులు జరగకుండా చూడాలని మేము షాద్నగర్ బ్రాహ్మణ సంఘం మరి అదే విధంగా మహిళా విభాగం తరఫున కోరుకుంటున్నాం. ఇటువంటి చర్యలు చాలా దారుణం. ఎందుకంటే మన యొక్క పురాతన ఏవైతే ఆలయాలు ఉన్నాయో వాటిలో ఎన్నో జీర్ణోద్ధరణకు ఉన్న తరుణంలో కూడా తమ సొంత డబ్బులతో ఈ యొక్క అర్చకులు ఏదో ఒక వాళ్లకు తోచిన విధంగా ధూపదీప నైవేద్యాలను పెట్టి సమాజ శ్రేయస్సు కోసం, హిందువుల జాగృతి కోసం పోరాడుతున్న తరుణంలో మరి అదేవిధంగా రంగరాజన్ గారు కొన్ని చోట్ల ఇప్పటికీ ఇంత అప్డేట్ అయినప్పటికీ కూడా చాలా చోట్ల కొంతమందికి ఆలయ ప్రవేశం లేదు. అలాంటిది ఒక దళితుడిని తన భుజస్కంధాలపై మోసుకుంటూ ఆలయంలో మొత్తము అతనికి దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. అటువంటి మహానుభావుడిని ఈ విధంగా చేయడం చాలా బాధాకరం. మేము తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం. జై శ్రీరామ్, జై హింద్.
చిలుకూరు ప్రధాన అర్చకుడు రంగరాజన్ గారిపై జరిగిన దాడిపై షాద్నగర్ నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం తరఫున మరియు షాద్నగర్ పట్టణ బ్రాహ్మణ సంఘం తరఫున మేము ఈ యొక్క సంఘటనను ఖండిస్తున్నాము. ఫ్యూచర్లో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా బ్రాహ్మణులపై ఏదైనా దాడి జరిగితే మేమంతా ఏకమై వీటన్నింటినీ వ్యతిరేకించి వాళ్లకు సరైన గుణపాఠం నేర్పుతామని షాద్నగర్ బ్రాహ్మణ సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నుండి మేము తెలియజేయనిది ఏమనగా, శుక్రవారం నాడు చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులైనటువంటి అర్చకులు, ఆయనే దేవాలయాన్ని పోషిస్తున్నటువంటి శ్రీ గౌరవనీయులు, ఆయన చేసిన ఎంతటి సేవ అయినా సరే దేవాలయం పేరు చెబితే ఎంత గుర్తింపు ఉందో శ్రీ రంగరాజన్ గారి పేరు చెప్పినా అంత గుర్తింపు ఉంది. ఆయన విద్యావంతుడు, మంచి స్నేహశీలి. అటువంటి ఆయన ఎవరికి కూడా ఎటువంటి చెడు చేసే మనిషి కాదు. దేవాలయాన్ని అభివృద్ధి కోసం అని చెప్పేసి స్వచ్ఛందంగా ఆయన అంతటా ఆయన ఒక్క రూపాయి కూడా డొనేషన్ చేసుకోకుండా దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అటువంటి ఆయన మీద కూడా ఇటువంటి దుండగులు, వాళ్ళు దుండగులేనాలి, వాళ్ళు ఏదో రామరాజ్యం అని అదే ఇదని పేరు పెట్టుకుని వచ్చి ఆయన మీద దుశ్చర్యకి పాల్పడుతున్నారు. ఇటువంటి పాల్పడిన వారికి అండగా ప్రతి ఒక్కళ్ళు నిలవాలి. అలాగే మా షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ సభ్యులందరం కూడా మేము ఆయనకి మద్దతు ఇస్తున్నాము. వారి మీద జరిగినటువంటి దుశ్చర్యకు మేము ఖండిస్తూ వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నా సరే మేము దాన్ని స్వాగతిస్తున్నాము. శ్రీ ముఖ్యమంత్రి గారు కూడా ఆయనతో ఫోన్లో మాట్లాడారు. వారిని వదిలిపెట్టేది లేదు, వారి మీద మేము చర్య తీసుకుంటామని మాట ఇవ్వడం జరిగింది. అందుకనే ఇక్కడతో ఆగుతోంది, లేదంటే ఇంకా తీవ్రతరం చేద్దామని మేము అనుకున్నాము. కానీ ముఖ్యమంత్రి గారు ముందుగా రావటం, ఆయనే మాకు ఇలా మాట ఇవ్వటంతో మేము ఆగాము. అలాగే ఇటువంటి దుశ్చర్యలు ఏ దేవాలయం నందు కానీ ఏ బ్రాహ్మణ మీద కానీ ఇటువంటి పాల్పడటానికి ఎవరూ కూడా సాహసించవద్దు. మీరు ఏం సాహసించినా సరే దాన్ని ఎదుర్కోవడానికి మా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు రెడీగా ఉంది. బ్రాహ్మడు అంటే ఏదో పూజలు చేస్తూ బతుకుతాడు కదా అనుకుంటున్నారేమో, అది కూడా కాదు. అందరికీ కూడా సర్వేజనా సుఖినోభవంతు అని ఆశీర్వదించేవాడే బ్రాహ్మడు. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదం మా నుంచే వచ్చింది. మేం చేస్తున్నటువంటి ఈ పూజల వల్లే మన దేశ భవిష్యత్తు, దేశం సస్యశ్యామలంగా ఉండడానికి అందరూ కూడా పాల్పడుతున్నారు. అలా ఉండడానికి కూడా మేమందరం కూడా సహకారం అందిస్తాము. అలాగే మీ అందరితోటి కలుపుకుంటూ మేము ముందుకు పెడతాము. బ్రాహ్మణులంటే ఏదో దూరంగా ఉండేవాళ్ళు కాదు, మనందరితో కలిసేవాళ్లే అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు గౌరవిస్తారు. కానీ ఇటువంటి దుశ్చర్య ఎందుకు వచ్చింది? ఒక ధనాపేక్షతో వచ్చారు వాళ్ళు. ఆ ధనాపేక్షతో వచ్చారు. ఇప్పుడు నిర్ణయం అవుతోంది, ఏ రకంగా వచ్చారు, ఎందుకు వచ్చారని కూడా బయటకు వస్తున్నాయి. వాళ్ళు ఎక్కడైతే ఎక్కడో ఏపీలో తణుకులో జరిగిన మీటింగు అక్కడ నిర్ణయం చేసుకుని ఒక 25 మంది సభ్యులను పెట్టుకుని వాళ్ళకి నెలకి 20,000 జీతం ఇస్తూ ఒక కమిటీ చేసుకుని వాళ్ళు ఒక దళంగా తయారయ్యారు. దానికి హిందువుల దగ్గర అయితే బాగా దోచుకోవచ్చని వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేసి రామరాజ్యం అనే పేరు పెట్టుకుని జై శ్రీరామ్ అనే శ్రీరామ్ బాగా నడుస్తుంది కదా, ఆ పేరు పెట్టుకుంటే మనకి ఎంతైనా సాధించుకోవచ్చు అని చెప్పేసి నిర్ణయం చేసుకుని ఇలా ప్రవర్తిద్దామని వచ్చారు వాళ్ళు. వాళ్ళు వేసుకున్నటువంటి నల్ల ముసుగులే వాళ్ళకి తీవ్రతరంగా చేశాము అని ఇన్నాళ్ళు బ్రాహ్మడు కానీ ఎవరైనా హిందూ వస్త్రం కానీ చూసుకుంటే కాషాయ వస్త్రాలు వేసుకుంటారు. కానీ వీళ్ళు నల్ల వస్త్రాలు వేసుకుని వచ్చారంటే ఎంతకు తెగించారో చూడండి వాళ్ళు. అటువంటి వారిని మేము ఖండిస్తూ మా బ్రాహ్మణ సంఘం తరఫున వాళ్ళని సరైనటువంటి శిక్ష పడాలని చెప్పేసి మేము కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.